Ayyanki Suresh Babu అండి. సమాచార హక్కు చట్టం ఏలూరు జిల్లా coordinate committee member, SC ST vigilance monitoring committee Nuzvid sub divisional మెంబర్ని. ఈరోజు డిసెంబర్ 9 అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకొని మన దేశంలో కానీ, రాష్ట్రంలోనే, గ్రామాలలో కానీ అవినీతిని మనం అంతం చేయలేం కానీ అవినీతిని అదుపుదల చేయడానికి ముఖ్యంగా మన దేశంలోని మూడు ముఖ్యమైన చట్టాలు ఉన్నాయి. ఒకటి సమాచార చట్టం. సమాచార హక్కు చట్టం ద్వారాగా మనం ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ, ఇతరేతర ప్రజలకు సంబంధించినటువంటి పాలనలో భాగస్వామ్యానికి సంబంధించి కానీ సమాచారం అంతా తెలుసుకోవచ్చు. అదేవిధంగా పౌర సేవలకు సంబంధించి ప్రభుత్వ కార్యాలయాల్లో మనకు అందాల్సినటువంటి పౌర సేవల విషయమై కూడా మనం సమాచార హక్కు చట్టం ద్వారా మనం ప్రశ్నించడానికి మంచి అవకాశం ఉంది. అదేవిధంగా వినియోగదారుల రక్షణ చట్టం. ఈ వినియోగదారుల రక్షణ చట్టం ద్వారా కూడా మనం నిత్యం వాడే వస్తువులన్నింటి మీద కూడాను మనం నాణ్యత లేని వస్తువుల మీద, అలాగే మనం సంస్థల నుంచి పొందే సేవల నిమిత్తం కూడా వినియోగదారుల ఫోరాన్ని సంప్రదించి మనం న్యాయం పొందవచ్చు. అదేవిధంగా భారతీయ శిక్షా స్మృతి. ఇది భారతీయ శిక్షా స్మృతిని మనం తెలుసుకోగలిగితే మనం న్యాయ వ్యవస్థలో ఏం జరుగుతుంది, మనం అసలుకి న్యాయ వ్యవస్థ కరెక్ట్గా నడుస్తుందా లేదనే అంశాల మీద మనం ముందుకెళ్ళడానికి ఉంటుంది. ఈ మూడు వ్యవస్థల మీద మనం కానీ చైతన్యం పొంది ప్రశ్నించడం స్టార్ట్ చేస్తే అవినీతి అదుపుదల అనేది చేయగలుగుతాం. అందుకోసం సామాజిక కార్యకర్తలు, పత్రికా విలేకరులు, విద్యావంతులు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తే మన దేశాన్ని, మన సమాజాన్ని మనమే బాగు చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుందని నేను కోరుకుంటున్నాను. Thank you.